It's just a quality, innate quality within a human being. When he becomes Sri Ganesha's disciple, he becomes an innocent person. Maybe you say that innocent persons are attacked by the cunning, by the aggressive. But innocence is such a great thing that it cannot be destroyed. It is the quality of the spirit. Innocence is the quality of the spirit. <coughs> And when the spirit within you is awakened, you get the power of innocence by which you overcome all that is negative.
గారి ప్రవచనానికి తెలుగు అనువాదం శ్రీ గణేష పూజ టాక్ 2000 కెబెలా. ఈ రోజు మనం ఇక్కడ గణేష పూజ చేసుకోవడానికి సమావేశమయ్యాం. గణేష నాకు బాగా తెలుసు, ఆయన పవిత్రతకు, శుద్ధతకు, అమాయకత్వానికి ప్రతీక. మీరు గణేషుని పూజించేటప్పుడు ఆయన అమాయకత్వం యొక్క పరిపూర్ణత్వాన్ని తెలుసుకోవాలి. వారు నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, మీరు అమాయకత్వం అంటే మీకు అర్థమైందా లేదా అని. అమాయకత్వం అంటే అది ఒక తత్వం, అది మన లోపల ఉంటుంది. దాన్ని బలవంతం చేయలేము, దాన్ని మనం ట్రైన్ చేయలేము. అది మనలోని అంతర్గత గుణం. మనుషులలో అది స్వతహాగా ఉంటుంది. అతను గణేషుణ్ణి భక్తుడైతే అతను అమాయకుడు అవుతాడు. మీరు చెప్పొచ్చు అమాయకత్వం కలిగిన వారు మోసపూరితమైన వారి వల్ల, కోపిష్ఠుల వల్ల బాధలు పడతారు అని. కానీ అమాయకత్వం అనేది చాలా గొప్ప విషయం, దాన్ని వర్ణించలేము. అది ఆత్మ యొక్క తత్వం. ఎప్పుడైతే ఈ ఆత్మ మీలో మేల్కొంటుందో, ఆ తత్వం మీలో మేల్కొంటుందో, మీరు అమాయకత్వం యొక్క శక్తిని పొందుతారు. దాని ద్వారా మీరు ఏదైతే నకారాత్మకమైనదో, నెగటివ్ అయినదో, ఏదైతే అంతా తప్పో, ఏదైతే అంతా మీ ఉన్నతికి ఆటంకమైనదో, అడ్డు కలిగించేదో, అదంతా దానంతట అదే తొలగిపోతుంది. దానంతటినీ మీరు అధిగమిస్తారు. అందువల్ల అమాయకత్వంగా తయారవ్వాలి అనేది సాధ్యం కాదు, అది మన లోపల ఉండాలి. ఇది సహజ యోగాలో ఆత్మ సాక్షాత్కారం అనంతరం సాధ్యమవుతుంది. మరియు మీ లోపల బయట ఉన్న మీలో ఉన్న నెగటివ్ ఫీలింగ్స్ని ఎదుర్కొనేందుకు ఖచ్చితంగా శ్రీ గణేషుని యొక్క తల్లి సహాయపడి రక్షిస్తుంది. ఇది చాలా కష్టం ఈ రోజుల్లో జనానికి అమాయకత్వం గురించి చెప్పాలంటే ఇది సాధ్యం కాని పనిగా అనిపిస్తుంది. కానీ మీకు తెలుసు క్రీస్తు జీవితం గురించి. ఆయన అమాయకుడు, ఆయనకు తెలియదు ఎలాంటి మనుషులు తన చుట్టూ ఉండేవారనేది. ఆయన వారితో మాట్లాడినప్పుడు తనకు తెలియదు వారు కన్నింగ్ అని, మోసమైన వారని, మోసపూరితమైన వారని. ఎందుకంటే మోసానికి మోసం మాత్రమే అర్థమవుతుంది. అటువంటి వారికి అటువంటి వారే అర్థమవుతారు. మరియు ఆయన చెప్పినవన్నీ ప్రజలకు అర్థం కాలేదు. ఆయన ఏం చెప్పినా వాటికి చైతన్యం ఉంది, అమాయకత్వం యొక్క చైతన్యం. కానీ బహుశా ఆ సమయం వారికి ఆత్మ సాక్షాత్కారం వంతులు అయ్యేటటువంటిది కాకపోవచ్చు, కాదు. అందుకే గణేశుని యొక్క అమాయకత్వం అనేది ఓడిపోయిందని మనం చెప్పలేము. కానీ అది ఈ వాతావరణం మొత్తం అంతట్లో సృష్టించబడింది. ఆ పవిత్రత, స్వచ్ఛత జీసస్ జీవితంలో చూడవచ్చు మీరు. నేను చాలా సంతోషంగా ఉన్నాను మీ అందరికీ పెళ్ళిళ్ళ గురించి తెలుసు అని. ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఏముంది? దానిదేముంది? ఈ రోజుకి ప్రజలు ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు లేకుండా జీవిస్తున్నారు. కానీ పెళ్ళి అంటే స్వచ్ఛత, భౌతిక, మానసిక, భావోద్వేగ సమ్మేళనం యొక్క స్వచ్ఛత. మీకు కనుక ఆ శుద్ధత లేకపోతే మరియు మీరు ఒకరితో జీవిస్తూ ఉంటే అది సరైంది కాదు. ఆ విధంగా కన్న పిల్లలు కూడా సరిగా ఉండరు. అందుకే పెళ్ళి అనేది అవసరం. క్రైస్తు ఒక పెళ్ళికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఆయన ఆ పెళ్ళికి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చేవారు ఆ రోజుల్లో అంటే, పెళ్ళి అనేది ఇద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని పవిత్రమైనదిగా, స్వచ్ఛంగా చేస్తుంది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య బంధం పవిత్రంగా ఉండాలి. లేకపోతే వారికి కలిగిన సంతానం చాలా సరిగా ఉండరు. వారు దొంగలుగా, మోసగాళ్ళుగా, అబద్ధాలు చెప్పే నీతి లేని వారిగా, చాలా క్రూరులుగా ఉండొచ్చు. వారికి అసలు పెళ్లిని గురించిన పవిత్రమైన భావన ఉండదు. అందుకే జీసస్ పెళ్లికి వెళ్ళేవారు. అక్కడ ఆయన చాలా దారుణమైన ఆల్కహాల్ సృష్టించారని చెప్తారు, దారుణంగా చెప్తూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. అసలు ఆయన చేసింది ఏంటంటే గ్రేప్ జ్యూస్, ద్రాక్షరసం. ఆల్కహాల్ని గ్రేప్ జ్యూస్ అని అంటారు హిబ్రూ భాషలో. వైన్ అంటే ఆల్కహాల్ అని, గ్రేప్ జ్యూస్ అని అర్థం. గ్రేప్ జ్యూస్ అంటే అప్పటికప్పుడు చేసేది, కానీ ఆల్కహాల్ అలా కాదు. దాన్ని చాలా చాలా పులియబెడతారు చాలా కాలం, అప్పుడు అది ఆల్కహాల్ అవుతుంది. క్రైస్ట్ ఎంతో చక్కగా గ్రేప్ జ్యూస్ చాలా సహజ పద్ధతిలో స్పాంటేనియస్గా చేస్తే ఎలా అది ఆల్కహాల్ అవుతుంది? చాలా మంది క్రిస్టియన్స్ అంటారు క్రైస్ట్ వైన్ని శుద్ధపరిచాడని, కానీ అది తప్పు. ఆయన ఎప్పుడూ కూడా ఆల్కహాల్ని శుద్ధపరచలేదు. ఆయన గ్రేప్ జ్యూస్ని వైన్ టేస్ట్కి మార్చాడు, శుద్ధపరిచాడు. ఒకరోజు నేను బసంత్ అనే ఆయన్ని కలిశాను.
ఆయన అన్నారు, మదర్ నాకు రియలైజేషన్ ఇవ్వండి అని. సరే, ఒక గ్లాస్ వాటర్ తెమ్మన్నా. అతను తెచ్చాడు. నేను నా వేళ్ళు అందులో పెట్టాను. అతను అది తాగి, మదర్ ఇది వైన్ లాగా ఉంది అని. అంతే, అదే క్రైస్ట్ కూడా అదే చేశాడు. ఆ గ్రేప్ జ్యూస్ని శుద్ధపరిచాడు. ఆ విధంగా శ్రీ గణేషుని యొక్క ఆశీర్వాదం పొందాలంటే మీరు పెళ్ళిళ్ళ యొక్క పవిత్రతను, స్వచ్ఛతను అర్థం చేసుకోవాలి. సహజయోగాలో అమాయకత్వాన్ని పొందాలంటే మీరు ఆలోచన రహిత స్థితిని పొందాలి. ఆ స్థితిలో మీరు దేనికి కూడా రియాక్ట్ కారు. పసిపిల్లవాళ్ళలాగా అమాయకత్వంతో ఆనందంగా ఉంటూ ఉంటారు. ఎలా అయితే మురికి నీళ్ళ నుంచి పుట్టిన పద్మం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఆ విధంగా అమాయకత్వం మీలో పరిమళిస్తూ ఉంటుంది. జై శ్రీ మాతాజీ.